హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు అయితే నేను మటన్ గ్రేవీ అయితే చేయబోతున్నాండి. హాఫ్ కేజీ మటన్ అండి ఇది. మంచిగా నీట్గా కడిగేసి పెట్టిన. దీంట్లోకి అయితే ఒక స్పూన్ పసుపు అయితే వేస్తాండి. కొద్దిగా అల్లం అయితే వేస్తున్నా. మొత్తం కలుపుకుందామండి. ఓకేనండి, ఇలా మంచిగా కలుపుకొని ఒక పదిహేను నిమిషాలు ఇలా పెడతాండి. తర్వాత కూర వండే విధానం అయితే చూపిస్తాండి. ఓకేనా ఫ్రెండ్స్? నేనైతే కడాయిలో అయితే ఒక మూడు పావుల ఆయిల్ అయితే పోసినండి. మటన్ అయితే ఒక పదిహేను నిమిషాలు కలిపి పెట్టినా కదా, ఒక ఉల్లిగడ్డ ఒక రెండు మూడు పచ్చిమిర్చి అయితే కోసినండి. ఆయిల్ వేడి కాగానే ఆనియన్స్ అయితే వేసుకుంటాండి. ఫ్రెండ్స్, ఉల్లిగడ్డ ఎర్రగా అయిపోయినాక అయితే ఉంచుదామండి. ఇలా వేగనిద్దాం కొద్దిసేపు. ఫ్రెండ్స్, మేమైతే కొత్తగా ఛానల్ అంటే కొత్తగా ఏం కాదండి, ఏడెనిమిది నెలలు అవుతుంది. సబ్స్క్రైబర్స్ అయితే చాలా తక్కువ ఉన్నారు, మనకైతే వన్ సిక్స్టీనే ఉన్నారు. కాకపోతే నేను పెద్ద వీడియోలు అయితే ఈ మధ్య ఏం పెట్టలేదండి, చిన్న షార్ట్సే పెడుతున్నా. అది కూడా నేర్చుకొని ఈ రెండు మూడు రోజుల నుంచి పెద్ద వీడియోలు అయితే నేనే చేస్తున్నా ఫ్రెండ్స్ ఇవి. ఓకేనండి, మీ సపోర్ట్ చాలా అవసరం ఫ్రెండ్స్. మీరు సపోర్ట్ ఇస్తే నేను మంచి మంచి కర్రీస్, కుకింగ్ వీడియోలు మంచిగా పెడతా ఫ్రెండ్స్ దీంట్లో. ఓకేనండి, Mj VLOGS అండి మన ఛానల్ పేరు అయితే. ఈ వీడియో పూర్తిగా చూసిన తర్వాత నచ్చితేనే లైక్ చేయండి, షేర్ చేసుకోండి. ఓకేనండి, ఇప్పుడైతే మటన్ అయితే వేస్తున్నాండి.
ఒక పది పదిహేను నిమిషాలు హై ఫ్లేమ్లో ఉడకనిద్దామండి. ఓకేనా? ఒకసారి అయితే కూర కలుపుకుందామండి. ఇంకొక టెన్ మినిట్స్ ఉడకనిద్దాం. వాటర్ అంతా గుంజుకునేదానికైతే ఉడకనిద్దామండి. ఫ్రెండ్స్, మనకు మటన్ అయితే నైంటీ పర్సెంట్ అయితే ఉడికిందండి. మంచిగా ఉడికిపోయింది. నేను కారం అయితే వేస్తానండి దీంట్లో. హాఫ్ కేజీ కాబట్టి నేను రెండు స్పూన్లు అయితే వేసుకుంటాను. తగినంత ఉప్పు అయితే వేసుకుంటాను. ఒకసారి అయితే కలుపుకుందాము. ఓకేనండి, కారం కూడా వేసిన ఒకసారి అయితే చూద్దాం. కనిపిస్తుందా ఫ్రెండ్స్? ఓకేనండి, ఇంకొక ఫైవ్ మినిట్స్ సిమ్లో పెట్టేస్తాను. ఓకేనా ఫ్రెండ్స్, మనకి ఇంకొక ఫైవ్ మినిట్స్లో అయితే కర్రీ ఉడికిపోతుంది. Mj VLOGS అని మన ఛానల్, ప్లీజ్ అండి like, share, subscribe, please support. ఓకేనండి, మనకు మటన్ కర్రీ అయితే ఉడికిపోయిందండి ఫ్రెండ్స్. చాలా బాగా వచ్చిందండి మటన్ అయితే ఈరోజు. కొద్దిగా ధనియాల పిండి అయితే వేస్తాను, ధనియాల పౌడర్.
ఫైనల్గా కొత్తిమీర అయితే వేస్తున్నానండి. ఓకేనండి, మటన్ కర్రీ అయితే ఉడికిపోయింది ఫ్రెండ్స్. ఓకేనండి, రేపు మరొక వీడియోతో కలుద్దాం. Bye friends.